పూణేలోని పోర్షే యాక్సిడెంట్ కేసు మరో కీలక మలుపు తిరిగింది. ఇప్పటి వరకు అన్ని విధాలుగా విచారణ చేపట్టిన పోలీసులు తమ డిపార్ట్మెంట్ వాళ్ళని విచారిస్తున్నారు. అంటే పోలీసులే పోలీసులను ప్రశ్నిస్తున్నారు. ముఖ్యంగా ప్రమాదం జరిగిన తరువాత పాటించిన ప్రోటోకాల్పై ఆరా తీయనున్నారు. రియాల్టర్ కొడుకైన నిందితుడికి కొంతమంది పోలీసులు వీఐపీ ట్రీట్మెంట్ ఇచ్చారన్న ఆరోపణలు గట్టిగానే వచ్చాయి. కస్టడీలో ఉన్నప్పుడు పోలీసులే స్వయంగా నిందితుడికి పిజ్జాలు, బర్గర్లు తీసుకెళ్లారని విమర్శలు ఉన్నాయి. దీనిపైన విచారణ అవసరమని భావించిన ఏసీపీ ఆ పోలీస్ స్టేషన్లోని అధికారులందరినీ ప్రశ్నిస్తున్నారు. ఈ ఘటనపై మొట్టమొదటి కేసు నమోదైన యార్వాడా పోలీస్ స్టేషన్లోనే ఈ విచారణ జరగనుంది. అంత పెద్ద నేరాన్ని చాలా సులువుగా తీసుకోవడంతో పాటు మెడికల్ ఎగ్జామినేషన్లో జాప్యం చేయడము అనుమానాలకు దారితీసింది. శరీరంలో ఆల్కహాల్ పర్సంటేజ్ ఎంత ఉందో తెలియాలంటే వెంటనే టెస్టు చేయాలి. అలా కాకుండా పోలీసులు ఆలస్యం చేసినట్లు ఆరోపణలున్నాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఏసీపీ విచారణ చేపట్టనున్నారు.